కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడిమెట్ల గ్రామంలో జిల్లా కలెక్టర్ సిరి పర్యటించారు. రైతన్న మీకోసం వారోత్సవాల్లో పాల్గొని రైతుల వర్క్షాప్ ని పరిశీలించారు. సీఎం చెప్పిన ఐదు సూత్రాలపై రైతులకు అవగాహన కల్పించారు. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలు సాగు చేసేలా రైతులకు దిశానిర్దేశం చేశారు. పంటలు గిట్టుబాటు ధర లేని సమయంలో పశుపోషణకు ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ సూచించారు.
మన ఏటీఎం నుండి తీసుకొచ్చినాయి. మన ఏటీఎం నుండి ఇప్పుడు ఏటీఎం వేసినాము. మన రైతులు కలుగొట్ల రైతులు ఉన్నారు, సురేష్ ఉన్నాడు.
ఎక్కడున్నారు రైతులు? ఇక్కడ ఉన్నారా?
పశువులకు ఎరువులు ఆవులకు వేసుకున్నా కానీ ఆవులు పాలు ఎక్కువ ఇస్తుంది, ఆవు ఉత్పత్తి పాల ఉత్పత్తి ఎక్కువ పెరుగుతుంది. సీఎం బేస్ కోసం నవధాన్యాలు వేసుకోవాలి మేడం. అవి రెండో స్టెప్ మాత్రం మన భూమి భూసారం
మనకి యూరియా బ్యాగ్స్ అవి యూజ్ చేస్తూ ఉంటారు మ్యామ్ ఫార్మర్స్. సో దానివల్ల హీట్ అండ్ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది కాటన్కి. సో దాన్ని కంపెన్సేట్.
విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు నాటుకోవాలి ఫస్ట్. అంటే విత్తన బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల మనకు భూమి నుండి వచ్చిన తెగులు.
నాలుగు పాయింట్లు మేజర్ పాయింట్స్ తీసుకున్నాం సార్. ముందుగా వచ్చి జరుగుతుంది సార్. మేము ఆయిల్ పంప్ కన్వర్ట్ చేయడానికి రైతులతో మాట్లాడటం జరిగింది సార్. రైతులు కూడా సుముఖంగా ఉన్నారు సార్. మనకి వచ్చేసరికి పూర్వం ఆయిల్ పంప్ వచ్చేసరికి మొక్కకి ఆయిల్ పంప్ లో వచ్చేసరికి మనకి లక్ష ఇరవై ఆరు వేలు ఆదాయం వస్తుంది సార్. వరి అయితే మనకి పదిహేను వేలు.
పేరేంటి? కడిమెట్ల గ్రామంలో ఎంత ఉంది కల్టివబుల్ ల్యాండ్? ఆరు వేల ఎకరాలు ఉంది. ఆరు వేల ఎకరాల్లో ఏమేమి పండిస్తున్నారు? మెయిన్ క్రాప్ ఏంటి ఉంది కాబట్టి రకరకాల కొత్త జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళాలి మనం. ఇంకా ఫ్యూచర్ అంతా ప్రకృతి వ్యవసాయం. ఎందుకు చేయట్లేదు?
నేచురల్ ఫార్మింగ్ ఇక్కడ ఉంది మేడం. ఆల్రెడీ మనకు మైసూర్ మల్లిక పండిస్తాం మేడం. ప్యాడీలో మైసూర్ మల్లిక, బళ్ళారి రెడ్ రెండు పండిస్తారు మేడం. చాలా మంది
అంతా కాటన్, మిరప.
చిల్లీ.
మిరప ఎలా ఉంది పంట?
అక్కడ ఎయిటీన్ రూపీస్ కిలో అయింది సార్. ఇప్పుడు దాంతో పాటు ట్వంటీ టూ రూపీస్ అయిపోయింది.
ఎంత రోజుకి ఎంత కావాలి? ఒక ఒక గొర్రెకి
ఆరు వందల గ్రాములు.
మిర్చి పోయిన సంవత్సరం లాస్ నుంచి ఈ సంవత్సరం బాగా తగ్గిస్తారు.
మిర్చి తగ్గించారు బాగా, ఉల్లి కూడా తగ్గించాలి బాగా. ఇంకా
అందుకోసం గ్రౌండ్ నట్, మొక్కజొన్న వేస్తారు మేడం.
కడిమెట్ల గ్రామం ఎమ్మిగనూరు మండలంలో ఆనరబుల్ సీఎం గారి స్పీచ్ వినడానికి ఇక్కడ ఆర్ఎస్కేకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో మీరు చూస్తే రైతులందరూ కూడా చాలా వరకు ఇరిగేటెడ్ ఏరియా ఉంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నారు. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం ఎక్కువ మంది చేస్తున్నారు. ఇంకా ఎక్స్పాన్షన్ కూడా స్కోప్ ఉంది కాబట్టి దాని దిశగా ముందుకు పోవాలి. అండ్ మెయిన్ గా ఏంటంటే ఈ కాటన్ తర్వాత చిల్లీ, ఆనియన్ అవి ఎక్కువ వేసి లాస్ట్ టైం కూడా వేశారు. ఇప్పుడు కొంచెం ఆనియన్ తగ్గింది, చిల్లీ కూడా తగ్గించి క్రాప్ డైవర్సిఫికేషన్కి వెళ్తున్నారు. అంటే మెయిజ్కి వెళ్తున్నారు, మిగతా inter inter cropping, mixed cropping కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు ఏంటంటే మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మార్కెట్ డిమాండ్ ఏముంది, మార్కెట్లో ఇంటెలిజెన్స్ అంటే ఏ పద పంట వేస్తే వాళ్ళకి ఎక్కువ మనకి ధర పలికే అవకాశం ఉంటుంది, దేనికి డిమాండ్ ఉన్నది అనేది ఎడ్యుకేట్ చేయాలి. అలాగే రైతులు కూడా ఇంటర్ క్రాపింగ్, మిక్స్డ్ క్రాపింగ్కి ఎక్కువగా వెళ్ళాలి. మెయిన్గా యానిమల్ రేరింగ్ కూడా చేయాలని చెప్పి చెప్తూ ఉన్నామండి. ఎందుకంటే ఒక దగ్గర పంటలో నష్టం వచ్చినా కూడా పశువుల్ని పెంచుకుంటే దానివల్ల మనకి డైలీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇక్కడ కూడా మనకి యానిమల్ రేరింగ్ చూసుకుంటే షీపు, పొట్టేలు, అలాగే బర్రెలు, ఆవులు అన్ని కూడా పెంచుకుంటూ ఉన్నారు. వీటికి ఒక మిల్క్ సెంటర్, కలెక్షన్ సెంటర్ కావాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే ఫీడ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. సో గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు ఫీడ్ సబ్సిడీ మీద సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నాం. ప్రభుత్వ ఆర్డర్స్ ప్రకారం కూడా ప్రతి ఆర్ఎస్కే లెవెల్లో కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు పంట పండించడం ఎలాగంటే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మార్కెట్ అంటే ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి ఫార్మర్ నుంచి డైరెక్ట్ గా ట్రేడర్ కి కనెక్ట్ చేయడం, మధ్యలో మిడిల్ మెన్ ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా, సో దానికి ఎలా చేయాలి అనేది ఆర్ఎస్కే లెవెల్లోనే యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుందండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా దీని మీద అసలు ఎలాగ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, అలాగే ఆ ఆనరబుల్ సీఎం గారు చెప్పిన ఐదు సూత్రాలు, ఐదు ప్రిన్సిపల్స్, వాటర్ని మనం ఎలా కన్ కన్జర్వ్ చేసుకొని ఎలాగ జాగ్రత్తగా వాడుకోవాలి, అలాగే డిమాండ్ డ్రివెన్ అగ్రికల్చర్ ఎలా చేయాలి, టెక్నాలజీ ఎలా వాడుకోవాలి. ఇప్పుడే ఒక ఆయన కూడా ఇక్కడ ఎంసీఏ చేశాము, నాకు డ్రోన్ కి సంబంధించి లోన్ కావాలి అని చెప్పి అంటూ ఉన్నారు. సో అనుసంధానం చేయాలి, టెక్నాలజీ అండ్ క్రాప్ ని అనుసంధానం చేసి మనకి లేబర్ కూడా ఛార్జెస్ పెరిగిపోతున్నాయి, లేబర్ దొరకట్లేదు అని చెప్పి కూడా కంప్లైంట్ వస్తుంది. కాబట్టి ఆ దిశగా మెయిన్ గా అడుగులు వేయాలని చెప్పి ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి ఫస్ట్ తయారు చేసుకుని రిక్వైర్మెంట్ అంతా కూడా గవర్నమెంట్ కి పంపించడం జరుగుతుంది.